హలో అండి అందరికీ, welcome back to my channel, it's me Jhanusri. So చాలా రోజులైంది కదా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ చేసి. ఈ వీడియో వచ్చేసి పండగ ముందు మేము చేసిన షాపింగ్ అన్నమాట. ఎవ్రీ ఇయర్ మేము పండగ వన్ వీక్ ఉందనగా ముందుగానే షాపింగ్ చేసుకునే వాళ్ళం. ఈసారి కొంచెం లేట్ అయింది. తేజుకు ఫ్రెండ్స్కి ఫస్ట్ తీసేసాం. మేము లాస్ట్ తీసుకుందాంలే కదా అనుకున్నాం. రేపు భోగనగా ఈరోజు తీసుకోవడంతో షాపులు అసలు ఖాళీ లేవు. నిజానికి నేను ఖాళీగా ఉంటాయి అనుకున్నాను. వెళ్ళి వెళ్ళంగానే వల్లిలో షాపింగ్ కంప్లీట్ అయిపోయింది నాకు. నెక్స్ట్ భోజనం టైం అయింది కాబట్టి బిర్యానీ అయితే చెప్పాము. తేజుకు ప్రిన్స్కి ఇంటి దగ్గర నుంచే భోజనం తీసుకొచ్చేసాను. కానీ వాళ్ళిద్దరూ సరిగ్గా తినలేదు. మాతో పాటు బిర్యానీ కొంచెం కొంచెం తిన్నారు. అదేంటి వల్లిలోకి అలా వెళ్ళి ఎలా వచ్చేసారు, షాపింగ్ అయిపోయింది అంటున్నారు అని డౌట్ రావచ్చు. వల్లిలోకి వెళ్ళి వెళ్ళంగానే కలెక్షన్స్ నచ్చాయి, వెంటనే తీసేసుకున్నాను. వీడియో అయితే షూట్ చేయలేదు. అంత ఫాస్ట్ గా షాపింగ్ అయిపోయి భోజనం కూడా చేసిన తర్వాత ఇంకా టైం ఉంది, అప్పుడే ఇంటికి వెళ్ళిపోతామని సరదాగా మెయిన్ బజార్కి వెళ్ళాం చూడడానికి. అనుకుని చేసే షాపింగ్ కన్నా అనుకోకుండా చేసే షాపింగ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది అన్నట్టు కొంచెం షాపింగ్ చేశాను అన్ఎక్స్పెక్టెడ్ గా. ఈ మెయిన్ బజార్ అయితే అస్సలు ఖాళీ లేదు. సండే సండే ఖాళీ ఉండదు అంటారు, నార్మల్ డేస్ లో కూడా ఖాళీ ఉండదు. అలాంటిది పండగ రోజులు అయితే ఖాళీ ఉంటుందా? అస్సలు ఖాళీ లేదన్నమాట. అలా మా మినీ షాపింగ్ బిగ్ షాపింగ్ అయింది. ఇంకా వెంటనే బయలుదేరిపోయాము. ఎందుకు అంటే అక్కడ ఎన్ని తీసుకున్నా ఇంకా కొత్త కొత్త వెరైటీస్ ఉంటూనే ఉన్నాయి, ఎన్ని తీసుకున్నా సరిపోవు అని చెప్పేసి వెంటనే ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. తేజు ఫ్రెండ్స్ మధ్యాహ్నం పడుకోలేదు. ఇంక ఇంటికి వెళ్ళినప్పుడన్నా దారిలో పడుకుంటారేమో అనుకుంటే ఫుల్గా అల్లరి చేశారే కానీ అస్సలు పడుకోలేదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రిన్స్ చక్కగా పడుకుంది, తేజు అయితే ఆడుకుంటున్నాడు. నేనైతే ఫ్రెష్ అయిపోయి తేజుకు ప్రిన్స్కి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేశాను అన్నమాట. ఎంత షాపింగ్ చేసినా అస్సలు అలసట అన్నదే రాని నాకు తేజుతోటి ప్రిన్స్ తోటి అస్సలు షాపింగ్ చేయాలనిపించలేదు. అందుకే అంటారు పిల్లలతో షాపింగ్ అంత ఈజీ కాదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుల్ హెడ్ ఏక్. సరేలే కానీ పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకొక లాంగ్ వీడియో షూట్ చేస్తాను. అది కూడా ఒక టూ డేస్లో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ప్రెసెంట్ ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే please do like, share and subscribe and comment కూడా చేయండి. తేజుకి భోజనం పెట్టడం స్టార్ట్ చేసేసాను. ప్రిన్సీ పడుకొని లేచిపోయి ఆడుకుంటుంది. మరి ఇంకా లాంగ్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు thank you so much. మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ ఇస్తూనే ఉంటాను. Bye bye, I wish you all.